samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. జీవనయానం శీర్షికలో శ్రీ రామ్మోహన్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు.
Lights off on చేయి
వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 38వ ప్రసంగం చేస్తున్నారు.
అన్ని lights.
శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
So friends, welcome everyone. First 7 years of marriage మనము దాంట్లో ఉన్నాము. మ్యారేజ్ అయిన ఫస్ట్ 7 ఇయర్స్లో how is the life of couple అనే శీర్షికలో. సరే, ఇప్పటికీ వితిన్ 35 ఇయర్స్ ఇద్దరు, ఒకళ్ళు లేక ఇద్దరు, ఇప్పుడున్న పరిస్థితుల్లో, జీవన పరిస్థితుల్లో మనకి కొన్ని ప్రాబ్లమ్స్ ఏముంటాయంటే ఎవరికైనా ఉండేవి. ఒకటి ఎమోషనల్ ప్రాబ్లమ్స్, ఇంకోటి రిలేషనల్ ప్రాబ్లమ్స్, ఇంకోటి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్. జీవితంలో ఎవరికైనా ఎక్కువగా విశేషించి ఒక ఫ్యామిలీ, సొంతగా ఒక ఫ్యామిలీ సెటప్ చేసుకున్న తర్వాత కపుల్కి ఈ మూడు రకాల ఇబ్బందులు ఉంటాయి. నేను ఈ మూడింటిని కలిపి ఒక అబ్రివేషన్ అంటే షార్ట్ ఫామ్లో చెప్పడం నాకు అలవాటు. FEAR, fear. What are the fears? Financial, emotional and relations. ఈ మూడు కూడా they are inter related to one another. That is another thing. First finance. పెళ్లి కానప్పుడు, సింగిల్గా ఉన్నప్పుడు ఏదో మన పాకెట్ మనీ మనం సంపాదించుకోవడము, ఫాదర్ ఇవ్వడము, ఇవన్నీ సరిపోతుంది. మనిషికి ఒక అస్తిత్వము, ఒక ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా గౌరవంగా నాది నేను సంపాదించుకోవాలనేటువంటి దేంట్లో ఉంటారు. They don't want to ask their father also. అంటే చాలా వరకు అంటే ఇవన్నీ కస్టమైజ్డ్ విషయాలు, వాళ్ళ వాళ్ళ ప్రవృత్తిని బట్టి ఉంటాయి. But by and large. And then పెళ్ళైన తర్వాత కూడా మళ్ళీ ఫాదర్ని అడగడం అనేది అంత బాగా అనిపించదు, అవమానకరంగా ఉంటుంది. అందుకే చాలామంది సెటిల్ అయితే కానీ పెళ్లి చేసుకోమంటారు. సెటిల్ అంటే ఫినాన్షియల్లీ సెటిల్మెంట్ అని వాళ్ళ అభిప్రాయము. కానీ సెటిల్మెంట్ కంటూ ఒక లిమిట్ ఉండాలి కదా. సెటిల్మెంట్ కోసమని మ్యారేజ్ ఆగదు. మ్యారేజ్ రిక్వైర్మెంట్ వేరు, సెటిల్మెంట్ అవ్వడం అనేది మన క్షమత, మన కెపాసిటీని బట్టి ఉంటుంది. అందుకే ఎక్కడ పెద్ద గ్యాప్ లేకుండా ఒక 1 or 2 years gap here and there, అక్కడక్కడ కంటిన్యూస్గా 2 ఇయర్స్ కాదు కానీ 1 ఇయర్ ఫెయిల్ అవ్వడము, లేకపోతే జాబ్ చదువు అయిపోయిన తర్వాత ఒక 1 or 2 years job రాకపోవడం, these are all understandable. కానీ స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్ అని ఒక పదం ఉంది.
అంటే ఒక రెగ్యులర్ దానికి చేరే లోపల ఏమన్నా టైం గ్యాప్ వచ్చినప్పుడు చిన్న చిన్న పనులు చేసుకుంటుండాలి. అంటే ఆ స్టాప్ గ్యాప్లో కూడా we should do some useful works. But ultimately వీలైనంత వరకు కంటిన్యూస్గా ఎడ్యుకేషన్ ఉండడము, ఎడ్యుకేషన్ మనకి ఇంకో 1 ఇయర్లో అయిపోతుంది అనే లోపలనే ఒక సెక్యూర్డ్ జాబ్ పొందడము. చాలామంది కూడా ఏంటంటే కొంచెం మంచి జాబ్ వచ్చినప్పుడు they will discontinue their education, ఎందుకంటే మళ్ళీ జాబ్ దొరకడం కష్టం కనుక. అదొక కేసు అయితే, కొంచెం చాలా ఇంటెలిజెంట్ లక్ కలిసి వచ్చిన వాళ్ళకి 2-3 జాబ్స్ వస్తాయి. They get similar offers at the same time. Off చేయి కొంచెం, అది దీంట్లో అవుతుంది, టీవీ ఆఫ్ చేయి కాస్త. The TV figure is coming here. Oh, so the 2-3 ఆఫర్లు వస్తాయి, రాని వాళ్ళకి అసలు రావు. ఎక్స్ట్రీమిటీస్ అనేసి లైఫ్లో ఉంటుంటాయి. బట్ what ever, అంటే మనము కొంచెం ప్లానింగ్ అండ్ షెడ్యూలింగ్ కనుక కరెక్ట్గా చేసుకుంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపో వస్తుంది అనంగా జాబ్లో రావడము, ఏదో ఒక జాబ్ దొరికించుకోవడము, ఆ స్టేజ్ దాటితే పీజీ అయిపోతుంది అనంగా 2-3 నెలల్లో జాబ్ అంటే మనం ఖచ్చితంగా we may not get that way. ఒక్కొక్కసారి మనకి ఇంకొక 2-3 నెలల్లో కోర్స్ కంప్లీట్ అయిపోయి పీజీ కానీ డిగ్రీ కానీ వచ్చి మనకి ఆల్రెడీ జాబ్ ఆఫర్ వచ్చినప్పుడు కూడా మనం రిక్వెస్ట్ లెటర్ ఇస్తే కొన్ని organisations they may allow time up to 3-4 months. అంటే వాళ్ళు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, వాళ్ళ డిస్క్రిషన్, కానీ that scope is there. That is one thing. ఒక మంచి ఉద్యోగం తగిలినప్పుడు మీరు విద్య ఆపేయడంలో తప్పేం లేదు. అల్టిమేట్గా లౌకికంగా మనం విద్య అభ్యసిస్తుంది మంచి జాబ్ కోసమే కనుక ఆ పర్పస్ సర్వ్ అయినప్పుడు you need not click to continuing education unless మీకు అకాడమిక్సే చాలా ఇంపార్టెంట్ అనుకుంటే. కొంతమంది పీజీ చేసి పిహెచ్డి చేసి నేను I want to settle as a lecturer, assistant professor. పాత రోజుల్లో లెక్చరరు, రీడరు, ప్రొఫెసర్ అని అలా ఉండేది. ఇప్పుడు లెక్చరర్, రీడరు అనేవి తీసేసి this a assistant professor, associate professor, professor, HOD, that is the current designations. అలా చదువుకునే వాళ్ళ సంగతి వేరు. కానీ ఏదో డిగ్రీ పీజీ చేశాము, I want a reasonably good job. Reasonably good job అంటే స్టార్టింగ్ సాలరీ ఎంత అనే దాని మీద ప్రమోషన్లు, డిఏలు, ఇంక్రిమెంట్లు, all those things are a regular feature in any job. కానీ what should be my initial salary, starting salary, entry level job. జాబ్లో కూడా we have something like ELJ, entry level job.
Then lateral entry jobs. ఒక పర్టికులర్ ఇండస్ట్రీలో మనం ఉన్నప్పుడు ఆ ఇండస్ట్రీకి సంబంధించిన ఎక్స్పీరియన్స్ మన దగ్గర ఉంటుంది కనుక ఇండస్ట్రీలో చాలా కంపెనీస్, చాలా ఫర్మ్స్ ఉంటాయి. నీవు ఒకే కంపెనీలో ఉండాల్సిన పని లేదు. Because you have a industry knowledge. ఒక కంపెనీలో ఒక 4 year 5 years పనిచేసి సీనియర్ పొజిషన్లో ఇంకో దగ్గర వచ్చినప్పుడు రిజైన్ చేసి దానికి వెళ్తావు. That is called a lateral entry. First join అయ్యేదేమో we say entry level job. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంట్రీ లెవెల్లో ఒక 40-50 వేల శాలరీ వస్తే you are comfortable, settle అయినట్టే. లేదా కనీసం 30,000 వస్తే సెటిల్ అయినట్టే, 30,000 అండ్ అబోవ్. ఇక మీరు 15-20 వేల జాబ్స్ బోలెడు ఉన్నాయి, 10,000 to 15,000, 20,000. ఇప్పుడు చాలా చోట్ల రాసుంటారు, we want sales boys, sale girls, what is that, వీళ్ళు ఇది ఎక్కువైనాయి, what is that we say guards, watch and ward guards, ఇటువంటి జాబ్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ 8 గంటలు పనిచేస్తే 15 నుంచి 20 వేలు, ఇవన్నీ అవుట్ సోర్స్డ్ కాంట్రాక్ట్ జాబ్స్. నేను దాని గురించి మాట్లాడట్లేదు. కానీ మనం మాట్లాడుతున్నప్పుడు we have to take care of every socio economic status of all the people. అదొక పాయింట్. కానీ నేను విశేషించి మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి, lower middle income, middle middle income, higher middle income, ఈ గ్రూప్లోనే ఎక్కువ దృష్టిలో పెట్టుకునేసి వాళ్ళని గురించి మిడిల్ క్లాస్ మెంటాలిటీ అంటాము. సో మిడిల్ క్లాస్ను మనం ఎక్కువ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతుంటే ఒక 40,000 నుంచి 40,000కు తగ్గకుండా ఎంట్రీ లెవెల్ జాబ్ ఉంటే నీవు గౌరవప్రదమైన జీవనము విత్ ఏ రీజనబుల్లీ 2 బెడ్రూమ్ ఫ్లాట్కి రెంట్ కడుతూ, రెంట్ ఫ్లాట్ రెంట్సే చాలా విపరీతంగా పెరిగినాయి హైదరాబాద్ సిటీ నుంచి కంపేర్ చేస్తుంటే. 2 బెడ్రూమ్ ఫ్లాట్కే 20,000, 30,000, even 40,000 at some places rents ఉన్నాయి. మరి 40,000 వస్తే even to bear a flat rent is also difficult. అంటే ఏ 50-60 వేలు రావడము, this is another thing. కానీ మనం వీలైనంత వరకు ఎక్స్పెండిచర్ కట్ చేసుకునేసి ఎంత మినిమం ఎక్స్పెండిచర్లో అది చూసుకునేసి మనకి వీలైనంత వరకు కొన్ని కలిసి వచ్చేది టైం కానీ ఎకానమీ కలిసి వచ్చేది మనం పనిచేసే ఉద్యోగానికి వీలైనంత దగ్గరలో ఇల్లు తీసుకోవాలి. అంటే ఇవన్నీ కొన్ని perfect planning and understanding. Understanding between the couple is a very very great thing. భార్యకి భర్తకి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండాలి. అటువైపు పేరెంట్స్ ఇటువైపు పేరెంట్స్ మనం వేసే వియ్యంకులు, మనం తెలుగులో వియ్యంకులు అంటాము. ఒక సినిమా వచ్చింది వియ్యాల వారి కయ్యాలు అని, if I remember long back, వియ్యాల వారి కయ్యాలు. కానీ పాయింట్ ఏంటంటే బోత్ సైడ్స్ పేరెంట్స్ కూడా నేను మరీ లో లెవెల్ మనుషుల గురించి మాట్లాడట్లేదు. సైకాలజీ వైజ్ కొంచెము ప్రవర్తన తీరు బిహేవియరల్గా ఒక మిడిల్ అండ్ ఎబో మరీ సుపీరియర్ మెంటాలిటీస్ కాకపోయినా కూడా మరీ నీచమైన, అంటే మనుషుల్లో మూడు రకాలు, ఉత్తములు, మధ్యములు, అధములు. నేను మధ్యములో హయ్యర్ లెవెల్, అక్కడి నుంచి మొదలుపెట్టి ఉత్తములను పరిగణలోకి తీసుకుని చెప్పేది ఏంటంటే, అమ్మాయి తల్లిదండ్రులైనా అబ్బాయి తల్లిదండ్రులైనా ఇద్దరు కూడా they are interested in the welfare of the newly married couple. అయితే వాళ్ళకి వీళ్ళకి కూడా కొన్ని ఈగోస్ ఉండొచ్చు. చాలా చోట్ల వియంకులతో వియంకులకి ఉండే రిలేషను చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్యామిలీ టు ఫ్యామిలీ. కొంతమంది చాలా కలివిడిగా ఉంటారు, కొంతమంది ఉండరు. It does not make any difference. But anyway, common minimum ప్రోగ్రాంలో ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ పిల్లల ఫ్యామిలీ వీళ్ళ మిస్అండర్స్టాండింగ్ మూలాన కానీ వీళ్ళకి పడంత మాత్రాన వాళ్ళకి డిస్టర్బెన్స్ కావాలని ఎవడు కోరుకోడు. మినిమం కామన్ సెన్స్ ఉన్నవాడు కానీ, మినిమం విద్యత ఉన్నవాడు కానీ, మినిమం వాళ్ళ పిల్లల పట్ల ఇది ఉన్నవాడు అని కానీ, అంటే అండర్స్టాండింగ్ బిట్వీన్ the వియంకుల మధ్యలో అవగాహన దూరం ఉన్నా సరే దగ్గరగా ఉన్నా సరే అల్టిమేట్లీ వీళ్ళ దాంట్లో పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి కానీ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండరాదు. అంటే అమ్మాయి భార్య అత్తమామలు మా పేరెంట్స్ని గౌరవించటం లేదు అన్న అభిప్రాయం కలగరాదు. దిస్ నేను మాట్లాడుతుంది నూతనంగా వివాహమైనటువంటి ఇరువైపుల తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నాను. కోడలింటికి వస్తుంటే మహాలక్ష్మి వచ్చిందని ఒక concept. So we have to take all the care. అంటే వాళ్ళు మన ఇంట్లో ఫిజికల్గా ఉన్నా లేకపోయినా కూడా మా మామయ్య అత్తయ్య మా పేరెంట్స్కి అంతగా రెస్పెక్ట్ ఇవ్వటం లేదు, గౌరవించట్లేదు, లేదా అగౌరవపరుస్తున్నారు, మళ్ళీ ఇవన్నీ లెవెల్స్ అన్న భావన ఆమెకి రాకూడదు. నెంబర్ వన్. ఆ ఎక్స్టెంట్లో వియ్యంకుల పాత్ర కూడా కొంత ఉంటుంది. విభయువులు కూడా ఏమాత్రం చిన్నపాటి డిఫరెన్స్ ఉన్నా ఎవరి వాళ్ళు డిస్టెన్స్ అయిపోయి దూరం అయిపోయి, దేంట్లో దూరము, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్లో దూరం అయ్యి, that is one thing. Number two, భార్యాభర్తల మీద సరి అయిన అవగాహనగా వాళ్ళు ట్రస్ట్, ఫేత్ బిల్డ్ చేసి రిటైన్ కూడా చేసుకోవాలి. బిల్డ్ చేయడం ఫస్ట్ పాయింట్, అది లైఫ్ లాంగ్ రిటైన్ అయ్యేటట్టు చూసుకోవడం ఇంకొక పాయింట్. ఈ రెండు కూడా అంత ఈజీ కాదు, but they are not also impossible. That is another thing.
Then ఈ రకంగా ప్లాన్ చేసుకుంటూ పోతుంటే ఆ తర్వాత ఇదంతా నిరంతరము కష్టపడాల్సినటువంటి విషయము. నేను ఇందాక చెప్పాను మూడు విషయాలు. ఫియర్, FEARలో ఫినాన్షియల్ ఆస్పెక్ట్ ఒకటి, ఎమోషనల్, కొంతమందికి సెన్సిటివిటీ లెవెల్ ఎక్కువ ఉంటుంది. మనకి స్వాట్ అనాలిసిస్ అనే ఒక కాన్సెప్ట్, అది ఇండివిజువల్స్ యాజ్ వెల్ యాజ్ సంస్థలు కూడా చేసుకుంటాయి SWOT analysis. Strength, weakness, opportunity, threat. ఇది ప్రతి వ్యక్తికి కూడా కొన్ని ఆంతరంగిక బలాలు ఉంటాయి. బలాలంటే ఫిజికల్గా నేను చెప్పట్లా, కొంత మెంటల్ మెచ్యూరిటీలో కానీ, నాలెడ్జ్లో కానీ, సర్టన్ స్ట్రెంగ్స్, వాక్ చాతుర్యంలో కానీ కొన్ని స్ట్రెంగ్స్ ఉంటాయి. అలాగే కొన్ని వీక్నెసెస్ ఉంటాయి. కొన్ని పబ్లిక్గా మాట్లాడలేరు కొంతమంది, కొంతమందికి భాష మీద పట్టుండదు, లేకపోతే వాళ్ళు ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్లో అరకొర జ్ఞానం ఉంటుంది, కంప్లీట్గా ఉండదు. ఇవన్నీ వీక్నెసెస్. సో ప్రతి మనిషి, వైఫ్ హస్బెండ్ కూడా మీ వీక్నెస్ ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏమిటి, ఇవి రెండు ఇంటర్నల్ టు ఏ పర్సన్. రెండవది what are your opportunities, threats. ఇవన్నీ బయట నుంచి వస్తాయి. ఆపర్చునిటీస్ అంటే మీకు బయట ఏ ఏ రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు ఏ రూపంలో ఉంటాయి? మీ బంధువర్గము, మీ బంధువుల్లో ఎవరన్నా హయ్యర్ పొజిషన్లో ఉన్నారు, హయ్యర్ అఫీషియల్స్ కానీ పాలిటిక్స్లో కానీ ఉన్నారనుకోండి, లేకపోతే విద్యావేత్తలు, whatever this one, it's an opportunity. మీ వాళ్ళు ఎవరు సరైన పొజిషన్లో లేరు అంటే ఆపర్చునిటీ లేదు, థ్రెట్ అని కాదు, ఆపర్చునిటీ లేదు. ఆపర్చునిటీస్ కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. నెంబర్ 2, ఆపర్చునిటీస్ ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు, లేదా ఎగ్జిస్టింగ్ ఆపర్చునిటీని స్పాట్ చేయడం ఒకటి. ఆపర్చునిటీని, అవకాశాన్ని స్పాట్ చేసి దాన్ని అందుపుచ్చుకొని ముందరికి వెళ్ళడము. సో థ్రెట్, కొన్ని థ్రెట్స్ కూడా ఉంటాయి. థ్రెట్స్ ఎలా ఉంటాయంటే, మీరు పబ్లిక్ స్పీకింగ్ రాదు, కొంచెం మొహమాటం ఎక్కువ, కొత్త వాళ్ళతో మీరు మింగిల్ కాలేదు, ఇవన్నీ చిన్న చిన్న threats. I'm not in very threats. Or మీకు బాడీలో ఏమైనా డిస్కంఫర్ట్ ఉంది, లేదా మీకు సెన్సిటివిటీ లెవెల్ ఎక్కువ, యాంగర్ ఎక్కువ, these are all the threats. ఇవన్నీ కూడా మీరు బ్యారేజ్ వేసుకునేసి మీ స్ట్రెంగ్స్ మీద మీరు ప్రొసీడ్ అవ్వాలి. వీక్నెస్ కట్ షార్ట్ చేసుకొని వీక్నెస్ బయటికి రాకుండా చూసుకోవాలి. అలాగే ఆపర్చునిటీస్ అవైల్ చేసుకోవాలి. థ్రెట్ని దాటి, థ్రెట్ వచ్చినప్పుడు మనం దూరంగా వెళ్ళిపోవాలి ఆ థ్రెట్కి. ఈ రకంగా ఇండివిజువల్గా ఎవరి లైఫ్ వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. Then self ఒక పాయింట్. ఇంకొకటి, when we are in a team, team spirit అంటాం మనం. టీమ్ స్పిరిట్ ఉండాలి. టీంలో మినిమం ఇద్దరు, అంతకన్నా ఎక్కువ మంది అయినా ఉండొచ్చు టీంలో. ఇక్కడ మనం ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ ఫ్యామిలీలో 2 team members, wife and husband.
వైఫ్ అండ్ హస్బెండ్ ఒక టీమ్గా ఉంటే, నేను ఉదాహరణ రూపంలో చెప్తున్నా, టీటీలో అటు ఇద్దరు ఇద్దరు టీటీ డబుల్స్లో, టీటీ సింగిల్స్ ఉంది, టీటీ డబుల్స్ ఉంది. టీటీ సింగిల్స్ అన్నప్పుడు టీటీ టేబుల్లో ఒక వైపు హస్బెండ్, ఒకవైపు వైఫ్. టీటీ అంటే కేవలం టెన్నిస్ టేబుల్, టెన్నిస్ బాల్ అనే కాదు, జీవితంలో అన్ని విషయాలు కూడా. ఉదాహరణకి చెప్తున్నా, ఇద్దరు బాగా ఆడగలగాలి, ఇద్దరు బాగా అలగాలి. ఎవరు గెలిచినా కూడా ఎవరు ఓడినా కూడా, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా, at the end of the game each should admire the others. That is one thing. When the wife and husband are playing one against the other, sportive spirit and term, SS, that should be there. When other parties come, ఇంకో ఇద్దరు మన దగ్గరికి వచ్చారనుకోండి, wife and husband are a team. TT టేబుల్లో ఒక వైఫ్ వీళ్ళిద్దరు ఉంటారు, అవతల నుంచి వాళ్ళు వాళ్ళిద్దరు, వీళ్ళిద్దరూ టీమ్గా కలసికట్టుగా ఉండి వచ్చిన వాళ్ళని ఓడించాలి. ఆ టీమ్ స్పిరిట్ ఉండాలి. అంటే వేరే కపుల్ కూడా, మన ఫ్రెండ్స్ కపుల్ కావచ్చు, రిలేటివ్ కపుల్స్ కాదు, మన దగ్గరకు వస్తుంటారు. వచ్చినప్పుడు మనుషులు చాలా విచిత్రంగా ఉంటారు. అంటే ఏదో ఒక లోపాన్ని ఎత్తి చూపడం కానీ, లేకపోతే నేను మీకన్నా ఎక్కువ, we are greater than you అని చెప్పకయే చెప్పడం అంటాం మనం. ఇలాంటివి చేస్తున్నప్పుడు మ్యూచువల్ సపోర్ట్లో ఉండాలి. వైఫ్ అంటే నా భర్తనేమన్నా అంటే నన్ను అన్నట్టే అని భార్య, నా భార్యనేమన్నా అంటే నన్ను అన్నట్టే అని భర్త, ఇది ఈ రకమైనటువంటి పర్ఫెక్ట్ అండర్స్టాండింగ్ ఉండాలి. Then ఇంకొక అండర్స్టాండింగ్ ఏంటంటే, wife and husbands are supplementary and complementary to each other. What is complementary, what is supplementary అంటే, కాంప్లిమెంటరీ అంటే నీకు కొన్ని తెలివితేటలు ఉన్నాయి, అవి నాకు లేవు, కనుక అక్కడ నేను తగ్గి ఉంటాను, you kindly take care of it. నాకు కొన్ని తెలివితేటలు ఉన్నాయి, నీకు లేవు, ఇది they should be clear on this. అక్కడ I will take the control, మీరు you take a second lead. అంటే ఒకళ్ళు ఎగ్జిక్యూట్ చేయడము, ఇంకోళ్ళు హెల్ప్ చేయడము. This is a complementary. What is supplementary? ఇద్దరికీ వచ్చు ఆ పర్టికులర్ పని చేయడము. ఫర్ ఎగ్జాంపుల్ వంట, మగవాళ్ళు కూడా కొన్ని ఆడవాళ్ళు గతంలో చేస్తున్న పనులు ఆనవాయితీగా మగవాళ్ళు చేయనివి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆడవాళ్ళు నేర్చుకున్నారు కదా. ఇంతకుముందు 50-60 years back they are not much educated. With women empowerment they are highly educated now. Number two, they are also doing employment at times. నేను ఇవాళ కూడా క్లాస్ నేను చెప్తున్నప్పుడు గమనిస్తూనే ఉంటాం ఎప్పటికప్పుడు విషయాలు. Women are wives are more qualified than their counterparts husbands. వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్ కన్నా వీళ్ళు ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళు అడిగారు, మీ భర్తకి ఏమన్నా అసౌకర్యం ఉండదంటే, లేదండి, they are happy on it. I said very what you call great of your husbands. పురుషాధిక్యత అనేటువంటి భావన మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది, ఇంకా తగ్గాలి. That is one thing. When they are doing, when they are educated on par with you, on par with the husband, and we are earning on par with the husband. ఒక్కొక్కసారి ఆడవాళ్ళ శాలరీ కూడా హస్బెండ్ శాలరీ కన్నా ఎక్కువ ఉంది. Those are all second level things, but perfectly basically husband is husband, wife is husband, wife is wife. వాళ్ళ relation should be intact, independent of these things. ఇవి దాంట్లో జోక్యంలోకి రాకూడదు. At the primary secondary level matters వచ్చి ప్రైమరీ లెవెల్లో చొచ్చకూడదు. So that's a great thing. అంటే దానికి చాలా చాలా రిస్ట్రెయింట్ ఉండాలి. అంటే రిస్ట్రెయింట్ బిహేవియర్ అంటే మనకి లోపల ఏదైనా ఉన్నా కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయకూడదు. కొన్ని విషయాలు లోపలనే ఉండకూడదు. This is the care they need to take. So మనకి ఉర్దూలో ఒక సామెత ఉంది, మియా బీబీ రాజీ హై తో ఔర్ కోన్ క్యా కరేగా అనేసి. సో వైఫ్కి హస్బెండ్కి చిన్నపాటి మనస్పర్ధ ఉన్నప్పటికీ, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నప్పటికీ, ఇది బయట పెట్టాల్సిన అవసరం లేదు థర్డ్ పార్టీకి, ఇంక్లూడింగ్ బోత్ సైడ్ పేరెంట్స్తో సహా కలిపి. అండ్ ఆ డిఫరెన్సెస్ ఉన్నప్పటికీ కూడా when the other people comes for any argument, for any fight, for any quarrel, for any whatever these things, these people should be united on that particular aspect and issue. ఆ తర్వాత it's okay. ఇది this is another thing. Again coming to fear, financial, emotional and relation. Life is a మనకి ఒక specific time which is again uncertain. ఈ టైంని మనం సద్వినియోగం చేసుకోవాలి. Across the time we work. చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి క్రైతో స్టార్ట్ చేస్తాము లైఫ్, సైలెన్స్తో ఎండ్ చేస్తాము. అంటే ఇవన్నీ మనకు అందరికీ తెలిసినా కూడా ఒక డీపర్ లెవెల్లో ఫ్యాథమ్ it out అంటారు. అంటే డీపర్ లెవెల్లో కానీ హయ్యర్ లెవెల్లో రేంజ్లో ఎక్స్ట్రీమ్ అంటే across the range we should travel. ఆది అంతము వాటి గురించి మనకి ఎక్కువ తెలిసింటే కనుక జీవితంలో మనం దేనికి గొప్పగా బాధపడాల్సిన అవసరం తక్కువ ఉంటుంది. పశ్చాత్తాపపడం కానీ, ఎందుకు పశ్చాత్తాపడము? మనం తప్పుడు పని చేయకపోతే పశ్చాత్తాప పడము. మనం when our ethical conduct behaviour, మన కంపెనీ, మన టైం కనుక కరెక్ట్గా పాజిటివ్ థింగ్స్లో యూటిలైజ్ చేస్తున్నప్పుడు మనం తప్పుడు పని చేసడానికి స్కోపే ఉండకూడదు. That is One thing, across the time we work, right from studentship నుంచి, ఎంప్లాయ్మెంట్ నుంచి, పేరెంట్ హుడ్ నుంచి, గ్రాండ్ పేరెంట్ నుంచి, ఇదంతా వర్కే కదా జరుగుతుంది. This is one thing. Across the time we work. Work చేయడం వలన we have two benefits. One, we get financial benefit, డబ్బులు వస్తాయి. డబ్బులు లేనిది మనకి జీవితం ఉండదు. బార్టర్ సిస్టమ్ పాత రోజుల్లో ఎప్పుడో పోయింది. ప్రతిదాన్ని ఏది కొనాలన్నా డబ్బు కావాలి, అంటే డబ్బు సంపాదించాలి. సో ఫినాన్షియల్ వర్క్ వలన we get two things. Work చేసే వాడికి, అంటే వాడు ఎంచుకున్న వృత్తిలో పనిచేస్తున్న వాడికి ఆత్మసంతృప్తి ఒకటి ఇంటర్నల్గా ఉంటుంది. ఎక్స్టర్నల్గా he is also getting the money for it with which he leads the family. So this is one aspect. Now ఇక్కడ ఫినాన్షియల్ డిసిప్లిన్కి మనం చాలామంది సినిమా యాక్టర్స్ వాళ్ళు పాపులర్ ఫిగర్స్ కాబట్టి ఈరోజు కూడా పేపర్లో ఒకటి చూశాను. Cinema actors, I'm not promoting cinema, వాళ్ళు పాపులర్గా అందరికీ తెలిసి ఉంటారు కనుక easily we can connect this అని. ఎస్వి రంగారావు మనవడో ఎవరో సంథింగ్, వాళ్ళ ఎస్వి రంగారావు గారు తాత, వీళ్ళ తాత ఎప్పుడో ఆనంద శాంతినగర్ కాలనీ హైదరాబాద్లో ఎప్పుడో జాబ్ కొన్నట్ట ఎవరికో వాళ్ళకి రెంట్కి ఇస్తే they are not vacating, something like that. That is another thing. ప్రముఖ సినిమా యాక్టర్లో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళంతా చివరి దశలో అధోగతిలోనే జీవితం ముగించారు. బాగా డిసిప్లిన్డ్గా ఉన్నవాళ్ళు financial aspect I'm telling, NT Rama Rao, ANR, Sobhan Babu, Murali Mohan, ఈ నాలుగు పేర్లే, కృష్ణ, ఈ నాలుగైదు పేర్లే మనకి ప్రస్తుతంగా మిగిలిన వాళ్ళు చాలామంది ఫినాన్షియల్గా దెబ్బతిన్న వాళ్ళు. You take anybody, particularly comedians, Kasturi Sivarao or Shembreng అనేసి old, then Balakrishna Patala Bhairavi, you take Rajubabu, you take Padmanabham, you take విలన్స్లో రాజనాల, వీళ్ళందరూ they had a very bad ending in their life. అటు ఇటుగాని వాళ్ళు, అంటే వాళ్ళు సంపాదించిన డబ్బుకి ఇంకా బాగా ఉండొచ్చు. మనం ఎర్న్ చేసిన మనీకి ఒక కొంత ఉపయోగం ఉండాలి. మన అర్హతకి మన యోగ్యతకి కన్నా ఎక్కువ వచ్చిన డబ్బు we are only a trustee for it and we are not the owners for it. మన ఓనర్స్ మనదే డబ్బు అనేటువంటి భ్రమలో ఉంటాం. It's not so. వాడెవడో పోగొట్టుకున్నాడు, మనకు వచ్చింది. వాడికి తెలివిలేక పోగొట్టుకున్నాడు, మనకి ప్రాప్తమో అదృష్టమో మనకు వచ్చింది. సినిమా అందరూ పాపం 100 రూపాయలు, 50 రూపాయలు, 200, ఇప్పుడు టికెట్ రేట్స్ ఉంటున్నావు, I'm not sure of it. మా చిన్నప్పుడు 1 రూపీ 2 రూపీస్కి 3 రూపీస్ 50 పైసా పెడితే బాల్కనీ సీట్ అని అది ఉండేది. వాళ్ళంతా చూస్తేనే you are becoming rich, producers కానీ, డైరెక్టర్స్ కానీ, యాక్టర్స్ కానీ. ఈ జ్ఞానం వాళ్ళకు ఉండాలి. నేను పోగొట్టుకుంటున్నానే జ్ఞానం వీడికి ఉండాలి. కానీ ప్రతి దాంట్లో నుంచి కూడా రసం పిండుకునేసి ఏమన్నా విషయం ఉంటే అది కనుక్కోవాలి. సినిమాలో బాగా ఉండేటి ఏంటంటే కొన్ని మ్యూజిక్, కొన్ని పాటలు బాగుంటాయి.
పాటల రచనలు కొన్ని బాగుంటాయి, విజువల్స్ ఏమంత గొప్పగా ఉండవు. It's not necessary. అంటే సినిమా చూడకపోయినా కూడా సినిమా పాటలు విని మనం ఆనందించవచ్చు. That is one aspect of it. How to keep our self always happy, ఆనందంగా ఎలా ఉండొచ్చు. Then relations, emotions and రిలేషన్స్కి వస్తే కొంతమందికి సెన్సిటివ్ లెవెల్స్ డిఫరెంట్గా ఉంటుంది. భార్య మనస్తత్వము భర్తకి 100% తెలవడం కష్టము, అంటే రెసిప్రోకల్గా భర్త మనస్తత్వం కూడా భార్యకి 100% తెలియడం కష్టము. ఈ స్వాట్లో ఎవరి గురించి వాళ్ళకు కూడా 100% తెలియదు. You kindly check it up. ఎవరైనా కూడా ఒకసారి ఆలోచించవచ్చు, నా గురించి నాకు టోటల్గా నేనేంటి అనే విషయము ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా 100% తెలుసా మనకి? అసలు యాక్చువల్గా బాడీ లోపల ఏం జరుగుతుంది అనేది కూడా మనకి తెలియదు. Suddenly on a fine day doctors detect that you are having sin ఈ ఎలిమెంట్ ఉంది అని మనకు అంతవరకు తెలియదు. అంటే బాడీ కొన్ని సింప్టమ్స్ ఇచ్చినప్పటికీ కూడా. So know thyself, know yourself. We will stop here, continue tomorrow. Right? Thank you, bye, నమస్తే. Over sir.
జీవనయానం శీర్షికలో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ రామ్మోహన్ గారికి ధన్యవాదాలు.
Thank you sir.